గోంగూర తోటకాడ కాపు కాసే కోడి కోత ఎలదాకా ఎదురు చూసా.
రాదు. ఎందుకు అప్పుడు దాకా ఎందుకు చూసా?
<laughs> మరి గోంగూర కోసుకొద్దామని నిన్న మా పొలం వెళ్ళాను.
కోదా
ఎక్కడికక్కడ ఇత్తనాలు వేయలేదు చేయలేదు, పొలమని గుట్ట కింద వచ్చేసింది ఆ గడ్డి బీళ్ళును కోసుకొచ్చాను.
గోంగూర కోసావా?
కోసాను. అయితే ఏంటంటే పప్పు గోంగూర వండాము ఆల్రెడీ.
కూర పప్పు వండుకున్నావా? ఇంట్లో వండుకున్నారా?
అందులో ఇంకా బోలు ఆకుండిపోయింది, ఇంత ఆకుంది ఏకంగా. ఓ పని ఉంది. ఆ పన ఏం చేశానంటే ఇంక మీకు తర్వాత చెప్దాంలే అని చెప్పి శుభ్రంగా దాన్ని మొత్తం ఎక్కడికక్కడ ఆకులన్నీ తుంచేసి పైన డాబా మీద ఆరబెట్టేసాను.
పను కడిగేసి ఆరేసావా?
ఆరేసాను. మరి మీరు నిలవ పచ్చడి పెట్టారనుకో కదా,
పచ్చడి పెట్టేసుకున్నా. ఎన్నుంటే ఒక కేజీ ఆకులు ఉంటాయా? ఒక అర కేజీ ఉంటాయా?
కేజీ ఉండదులే మరి, కొంత ఆరిపోద్ది కదా. ఒక అర కేజీ ఉంది ఆకు.
అర కేజీ ఉందా? అర కేజీ ఆకుంటే 3 కేజీలు పెట్టచ్చు పచ్చడి.
సరే అయితే నిలవ పచ్చడి బాగుంటుందండి, పుల్ల పుల్లగా చేసుకుని తిందాం.
చేద్దామా? నిలవ పచ్చడి.
మరి ఎర్ర గోంగూర అండి, పుల్ల గోంగూర.
ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర? ఎర్ర గోంగూర. ఎర్ర గోంగూర అయితే 3 కేజీలు చేయొచ్చండి.
మరి తెల్లదైతే
తెల్లదైనా 3 కేజీలే. చింతపండు
మరి ఆ మాత్రం దానికి ఎర్రదైతే 3 కేజీలు తెచ్చాను ఎందుకంటే బాబా.
చక్కగా నిలవ పచ్చడి తయారు చేసి చూపిస్తానండి. గోంగూర పచ్చడి సూపర్ టేస్ట్గా ఉంటుందండి.
అబ్బా పుల్ల పుల్లగా భలే ఉంటుందండి.
ఒకసారి చూడండి, గోంగూర అనగా నోట్లో నీళ్ళు ఊరిపోతుంది నాకు కూడా.
ఇంకా నిన్ను ఈ ఊరుతున్నాయి అప్పుడే నాకు గుడకేసాయి.
ఆల్రెడీ మనోడు కడిగి ఆరబెట్టేసాడంట. మనం డైరెక్ట్గా ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మాకు ఆల్రెడీ పచ్చళ్ళకి సంబంధించి పచ్చడి నూనెలు ఉన్నాయండి, పచ్చడి కారాలు ఉన్నాయి, అన్ని ఇంట్లోనే ఉంటాయి, రెడీగానే ఉంటాయి. చేద్దాం ఇంకా ఒకసారి.
తెచ్చుడు ఏసుడు కలుపుడే.
అంతే. ఈ గోంగూరని ఆకుల కింద తుంచేసి ఉప్పు నీళ్ళలో కడిగేసి 2 గంటల సేపు ఆరబెట్టేసామండి నీడకి. చక్కగా ఇలాగా ఆరిపోయినాయి చూసారా, ఆరిపోయి కొంచెం ఎండినట్టు అయినాయి అనమాట. ఇప్పుడు దీని వెయిట్ వచ్చేసి అర కేజీ ఉన్నాయండి ఆకులు ఇవి. అర కేజీకి గాను మనం 3 కేజీలు గోంగూర పచ్చడి తయారు చేసుకోవచ్చు, నిలవ పచ్చడి. ఇప్పుడు ఈ 3 కేజీలు గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మీకు చెప్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, రుచి అయితే అదిరిపోద్దండి. ముందుగా మనం ఈ నిలవ పచ్చడిలోకి కొన్ని ధనియాలు, ఇన్ని మెంతులు, ఒక 50 గ్రాముల వరకు ఎండుమిర్చి వేయించుకొని కొంచెం నూనెలో వేయించుకొని పొడి చేసుకుందాం అండి. ఇదిగోండి ఒక చెంచా వరకు వేసుకుందాం నూనె. ఇదిగోండి ఒక చెంచా మెంతులు తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఒక 50 గ్రాముల వరకు ఉంటాయండి ధనియాలు. అంటే ఇంత కప్పుతోటి ఒక అరకప్పు అలా వస్తాయన్నమాట ధనియాలు. మెంతులు ధనియాలు ముందుగా వేసేస్తున్నాను. మెంతులు ధనియాలు ఏగుతుండగానే ఒక 20 వరకు ఉంటాయండి ఎండుమిర్చి వేసుకున్నాను, వేయించుకోవాలి ఇవి కూడా.
మంచిగా ఏగిపోయినాయండి. ఇవి ఇప్పుడు దాంట్లో తీసేసుకొని చల్లారిన తర్వాత పొడి చేసేసుకుందాం అండి. వీటిని వేయించుకున్న దాంట్లోనే ఒక 20 నుండి 30 వరకు ఎల్లుల్లిపాయ గుడ్లు అండి. ఇవి కూడా వేసేసి దీన్ని ఇప్పుడు మిక్సీ చేసి పొడి చేసేసుకుందాం. ఇవ్వండి, ఇంకో 2 చెంచాలు నూనె పోసుకొని ఇప్పుడు గోంగూర నేపుకుందాం. మనం ఇప్పుడు దీంట్లో వాడేదంతా కూడా లైన్ బ్రాండ్ పల్లి నూనె అండి. పచ్చడికి సంబంధించిన నూనె, భలే రుచిగా ఉంటుందండి, మంచి సువాసన. ఇప్పుడు ఈ మూకుడు కొంచెం చిన్నగా ఉంది కదా, సగం వేసి కొంచెం వేగిన తర్వాత మిగతా సగం వేద్దామండి. ఇవ్వండి, ఇది 2 సార్లు వేసాను కదా, ఈ రెండోసారి కూడా మంచిగా వేగిన తర్వాత ముందు వేపుకున్నది కూడా దీంట్లో కలిపేసి వేపేసుకుందాం. ఇవ్వండి, ఇది ఇలా బాగా వేగిన తర్వాత ఇంకొంచెం నూనె వేస్తున్నాను. ఇది నిల్వ పచ్చడి కాబట్టి బాగా వేయించుకోవాలండి, తక్కువ మంట మీద. కొంచెం అటు ఇటుగా పచ్చి ఉందంటే పాడైపోద్దండి. ఇవ్వండి, గోంగూర మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని దింపేసి పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకుందాం. మనం గోంగూర నిల్వ పచ్చళ్ళలోకి చింతపండు గుజ్జు ఉడకబెట్టుకోబోతున్నాం అండి. ఇది వచ్చేసి అర కేజీ చింతపండు అండి. గింజలేని చింతపండుని తీసుకున్నాం. దాన్ని శుభ్రంగా ఆ బొట్టలో గింజలు లాంటివి ఏమైనా ఉంటే ఏరేసుకొని వేడి నీళ్ళలో కొంచెం నానబెట్టి పిసికి జాలీలో ఇలాగ జాలీలో గుజ్జులా తీసామండి. ఈ గుజ్జుని ఇప్పుడు ఇది అర కేజీ యాక్చువల్ గా మనకి గోంగూర దాంట్లోకి అర కేజీ ఆకు గాను 250 గ్రాముల నుంచి 300 గ్రాములు పావు కేజీ వరకు సరిపోద్దండి. ఇది మేము ఎక్కువగానే చేసుకుంటున్నాం, ఉంది ఇంట్లో కావాలి, మాకు అవసరం ఉంది. దీంట్లో ఇప్పుడు ఇది ములిగే వరకు కొంచెం నూనె పోసుకుందాం. అంటే 100-200 గ్రాములు నూనె పోయొచ్చు దీంట్లో. ఇప్పుడు ఈ గుజ్జుని మనం నూనె పైకి తేలే వరకు మంచిగా ఉడికించుకోవాలండి. నూనెలో పులిహారకి గుజ్జు ఉడకబెట్టుకుంటాం కదండి, చింతపండు గుజ్జు, ఆ రకంగా ఉడకబెట్టుకోవాలండి. దగ్గర దగ్గర ఒక 20 నిమిషాలు టైం పడుతుందండి.
ఇదిగోండి చింతపండు గుజ్జు గిన్నె నుంచి ఇలా సెపరేట్ అయిపోయింది చూసారా, ఆయిల్ ఇలా పైకి తేలినట్టు వచ్చింది. ఇప్పుడు మనకి గుజ్జు రెడీ అయిపోయినట్టండి. ఇంకా చింతపండు గుజ్జు రెడీ అండి. తాలింపు కూడా పెట్టేసుకుందాం, పని అయిపోద్ది. ఓ పావు కిలో వరకు వేసుకోవచ్చండి నూనె తాలింపుకి. ముందుగా తాలింపు కోసం ఒక 2 చెంచాలు జీలకర్ర అండి, ఒక అరగుప్పుడు వరకు సాయి మినపప్పు, ఒక అరగుప్పుడు పచ్చెనపప్పు వేసానండి, ఒక 3 చెంచాలు ఆవాలండి. ఈ 4 ముందుగా వేయించుకుందాం. ఈ తాలింపు గింజలు వేగుతుండగానే ఒక 200 గ్రాములు ఉంటాయండి ఇవి. ఒక పావు కిలో లెక్కేసుకోండి. ఎల్లుల్లిపాయలు అండి, తొక్కొలిచి పెట్టుకున్నాం ఇలాగా. ఇవి కూడా ఏం చేసుకుందాం, ఎల్లుల్లిపాయ గుడ్లు. ఈ తాలింపులు ఎల్లుల్లిపాయ గుడ్లు బాగా ఏగినాయండి. వేగిన తర్వాత లాస్ట్లో ఇలా ఓ గుప్పుడికి ఎండుమిర్చిని ఇలాగా తుంచుకొని ఇవి కూడా వేసుకుంటున్నాం తాలింపులో. లాస్ట్లో వేసుకోవాలండి, మాడిపోతే లేకపోతే. ఎండుమిర్చితో పాటు ఇలా ఓ గుప్పుడి కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకండి, ఇది కూడా లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ఇలాగా ఒక్క రవ్వ ఆగనిద్దాం. కరివేపాకు ఎండుమిర్చి కూడా మంచిగా వేగిందండి. ఇంగువ వేసుకుందాం. ఓ చెంచాడు వరకు ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వల్ల మంచి రుచి వస్తుందండి పచ్చడి. ఇంకేమన్నా తాలింపు రెడీ అయిపోయిందండి. ఇంకా ఇవన్నీ కూడా చల్లారనిద్దాం. ఇప్పుడు తాలింపు చల్లారుతుంది, చింతపండు చల్లారుతుంది, ఓ పక్కన గోంగూర వేయించుకున్న గోంగూర చల్లారుతుందండి. పొడి కూడా రెడీ అయిపోయింది. గోంగూర వేయించిన గోంగూర చల్లారిందండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసామండి మెత్తగానా. దీన్ని పక్కన పెట్టేసుకున్నాం. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అండి. తాలింపు చల్లారిపోయింది. మనం ముందుగా ధనియాలు, మెంతులు, మిరపకాయలు వేయించుకున్నాం కదండి. అందులో ఈ నెల్లుల్లిపాయలు వేసుకొని ఇది కూడా మిక్సీ పట్టేసానండి పొడి. చింతపండు గుజ్జు, ఉడికిచ్చిన గుజ్జు, తాలింపు, ఉప్పు, నూనె, కారం అన్ని రెడీగా ఉన్నాయండి. ఇప్పుడు పచ్చడి కలుపుకుందాం మనం. ముందుగా ఈ ముద్ద వేసేస్తున్నాను ఇందులో. ఈ మిక్సీ పట్టుకున్న ఈ పొడి వేసేసుకుంటున్నానండి దీంట్లోనే. అర కేజీ గోంగూర అనుకున్నాం కదండి, ఈ గుజ్జు ఒక పావు కిలో వరకు తీసుకొచ్చండి.
పావు కిలో సరిపోద్దండి ఇది. ఆల్రెడీ గోంగూర పులుపు కాబట్టి ఇది ఇంకా సరిపోతుంది అనమాట. అరకిలో గోంగూరకు గాను అరకిలో వరకు కారం వేస్తున్నాం అండి. 3 మిరపకాయలతోటి మంచిగా కారం పట్టించాం కదా మనం గతంలో, ఆ కారం అండి ఇది. ఇది వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. మనం ఈ గిన్నెకి కానీ చెయ్యికి కానీ గరిటెలకు కానీ ఎక్కడా తడి ఉండకుండా చూసుకోవాలండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి పచ్చడి, భలే కమ్మగా ఉంటుందండి. కారము, చింతపండు, గోంగూర ఇదంతా బాగా కలిసిందండి. దీంట్లో ఇప్పుడు ఒక 100 గ్రాముల వరకు ఉప్పు పడుతుందండి. తక్కువ వేసుకుందాం, సరిపోతే తర్వాత కలుపుకుందాం అండి. పులుపు కాబట్టి ఎక్కువే లాగుద్దండి. ముందు ఈ రోజు ఒకసారి చూసుకొని ఒక రోజు ఆగిన తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. ఇదంతా కలిపిన తర్వాత లాస్ట్లో తాలింపు కూడా వేసేస్తున్నాను. ఇంతకుముందు మనం తాలింపుల్లోనూ చింతపండు గుజ్జు ఉడకబెట్టడానికి అన్నిటికీ కలిపి వాడింది పోను, మిగతాది వేస్తున్నానండి. మొత్తం కేజీ నూనె ఇక్కడికి.
ఏంటండి గరిట? గరిట వేరే.
ఇంకోండి ఇంకో కేజీ పోతున్నాను నూనె.
ఏంటి వేసేసుకుంటే మాట్లాడన్నా మళ్ళీ ప్లాన్ మార్చింది చెప్పలేదా?
అంతా బాగా కలిపిన తర్వాత వేయించిన ఆవాలతోటి ఆవ పిండి తయారు చేసామండి. ఒక గుప్పుడికి తీసుకున్నాను. ఆ పిండి వేస్తే ఆవ పిండితో భలేగా రుచి వస్తుందండి పచ్చడి. ఇప్పుడు ఆవ పిండి కూడా బాగా కలిపేసుకుందాం. ఒక సంవత్సరం పాటు నిల్వ ఉండే గోంగూర నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. తడి శుభ్రంగా తుడిచేసుకొని జాడీలోకి కానీ గాజు సీసాల్లో కానీ ఎత్తి పెట్టేసుకొని పైన పెట్టేసుకుంటే సంవత్సరం పాటు తినచ్చండి. మనకి ఇడ్లీలోకి, దోశల్లోకి, వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అసలు ఆ రుచే వేరండి.
అదే రావాలే గోంగూర పచ్చడి కలిపాను, చేతిలో పెడతా దీన్ని ముద్ద పెట్టి.
హాయ్ చిగ్గి చికిడి చిగ్గి చికిడి. అబ్బాబ్బాబ్బా, నీళ్ళు ఊరిపోతున్నాయి. మహాప్రసాదం. అబ్బా
టేస్ట్ ఎలా చెప్పు.
ఎర్ర ఎర్రగా భలే ఉందా. అబ్బా కమ్మగుందని పచ్చడా.
కొడేసింది.
అయ్యి బాబోయ్ సూపర్. శుభ్రంగా ఇందులో ఆవపిండి అది వేసాడు కదండి, మంచిగా ఏరుశనగ నూనె వేసాడు, అందంగా చక్కగా ఆడిచ్చిన కారం అండి, నెంబర్ 1 హోమ్మేడ్ కారం అంతా కలిపి శుభ్రం కలిపాడేమో పచ్చడి ఏమో రుచి వచ్చేసిందండి అంతే. బాబా
భలే టేస్ట్ ఉందండి.
కొంచెం రవ్వ పడుతుంది అంతే, మిగతా అంతా నెంబర్ 1.
ఉప్పు రేపు కలుపుకుందాం.
పులుపు అన్నీ సరిపోయి.
ముందు రోజు ఇప్పుడు కొంచెం అటు ఇటుగా అనిపిస్తుందండి ఉప్పు. రేపటికి ఎంత కావాలనేది తెలుస్తుంది పట్టిన తర్వాత. అప్పుడు రేపు మళ్ళీ వేద్దాం కావాలంటే.
శుభ్రంగా రేపు పొద్దున్న లాస్ట్ మిగిలింది ఉంటుంది ఆ టబ్లో కలుపుకుని ఓ పట్టేట్టేసి మళ్ళీ బాగుంటుంది లాస్ట్ది.
చాలా బాగుందండి గోంగూర పచ్చడి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి.
ఇంక ఇంట్లో కూర వండించక్కర్లేదండి, దీంతో నడిపించే రోజును. భలే ఉందా, చాలా బాగుందండి బాగా. ఎంత బాగా పట్టేశారు పచ్చడా, అసలు కొట్టేశారు. పప్పు తగిలిన పప్పు మీరు అలా ఆయన ముద్ద కలిపి అలా చుట్టి చేతులు ఎడుతుంటే అబ్బాబాబాబాబాబాబా ఏముందండి అలానా.
అదండి ఈరోజుకి ఏంటంటే సంక్రాంతి సంబరాల్లో భాగంగా మనం పిండి వంటలు చేస్తా ఉన్నాం. మధ్యలో గోంగూర తెచ్చాడు కదా, నిలవ పచ్చడి పెట్టాము పనిలో పనిగా.
చాలా బాగుంది. ఖాళీ చేస్తాను బాబు, నేనే తినేసాను.
అదండి మా ఈ గోంగూర నిలవ పచ్చడి వీడియో నచ్చితే లైక్ చేసి మా గోదావరి ఇంటి రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం ఆన్ చేయడం మర్చిపోకండి. లైక్ అండి
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి.
మర్చిపోద్దండి, లైక్ మాత్రం మర్చిపోద్దండి. అసలు పచ్చడి పంపిస్తానండి, లైక్ కొట్టండి.
వెళ్ళొస్తామండి. వెళ్ళొస్తామండి.